Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూన్ 26, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు kuwait నుంచి మీరెవరైనా భారతదేశానికి కార్గో ధర వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు డిస్ప్లేలో kuwait లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. వీళ్ళు చాలా మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే మీరు వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే ఉన్న నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు పంపించాలనుకున్న వస్తువుల్ని కార్గో ద్వారా పంపించుకోవచ్చు. kuwait లో చాలామంది ఖాదిం వీసా కలిగిన వాళ్ళు, అంటే గృహ కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖాదిం నుంచి సూన్ మారడానికి ఏదైనా కానూన్ వస్తే బాగున్ను అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు కదా. అయితే దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే కనుక రానుంది. kuwait లో ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ గృహ కార్మికులు అంటే 20 నెంబర్ వీసా కలిగిన వాళ్ళు, 18 నెంబర్ వీసా అంటే ప్రైవేట్ రంగంలోకి మారడానికి ఉన్నటువంటి నిషేధం ఏదైతుందో దాన్ని తాత్కాలికంగా ఒక 2 నెలల పాటు తొలగించడానికి kuwait కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల శాఖ మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసుఫ్ అల్ సబా గారు పిఐఎం అనగా public authority for man power వాళ్ళకి రెఫర్ చేశారు. అంటే ఒక ముసాయిదా చట్టాన్ని రెడీ చేయమని చెప్పేసి రెఫర్ చేశారు. సో దీనిపైన పిఐఎం వాళ్ళు అయితే కనుక ఫైనల్ అప్డేట్ అయితే ఇవ్వాల్సి ఉంది. సో వాళ్ళు దీనిపైన ఒక సర్క్యులర్ అయితే కనుక జారీ చేస్తారు. అది సర్క్యులర్ జారీ చేసిన తర్వాత మనకి ఈ కానూన్ అయితే కనుక అమల్లోకి వస్తుంది. సో అది గరిష్టంగా ఒక 2 నెలల పాటు అయితే ఉంటుంది. అయితే సర్క్యులర్ జారీ చేసినప్పుడు మాత్రమే దీంట్లో ఉన్నటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ మనకి తెలుస్తాయి. అది ఎప్పటి నుంచి ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు వర్తిస్తుంది, అలాగే దానికి సంబంధించిన నియమ నిబంధనలన్నీ కూడా ఆ సర్క్యులర్లో మనకి అందుతాయి. అయితే ఆ సర్క్యులర్ అయితే కనుక ఇంకా అందవలసి ఉంది. సో ఏదైనప్పటికీ kuwait లో ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ లేబర్ మార్కెట్లో ఉన్నటువంటి అసమతుల్యత ఏవైతే ఉన్నాయో, అంటే ఈ డిమాండ్కి తగ్గటువంటి సప్లై అయితే కనుక లేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని లోకల్గా ఉన్నటువంటి కార్మికుల్ని ఉపయోగించుకుంటే ఎలా ఉంటుంది అనేటువంటి దృష్టితోటి ప్రస్తుతానికి kuwait కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ నిర్ణయాన్ని అయితే తీసుకుంది. సో దీనిపైన ఫైనల్ అప్డేట్ అయితే కనుక రానుంది. సో ఇది వచ్చిన తర్వాత నేను మీకు తప్పనిసరిగా మరొక అప్డేట్లు అయితే కనుక మీకు అందిస్తాను. సో ఏదైనప్పటికీ ఇది మ్యాక్సిమం వచ్చినట్టు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కానీ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దీనికి సంబంధించిన కండిషన్స్ అయితే కనుక తెలియాల్సి ఉంది. సో ఏదైనప్పటికీ kuwait లో చాలా రోజులుగా ఖాదిం వీసా కలిగిన వాళ్ళు అనగా గృహ కార్మికులు ఎవరైతే ఉంటారో, అంటే 20 నంబర్ వీసా కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారందరికీ ఇది ఒక శుభవార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కాబట్టి ఎవరైతే వాళ్ళ కపిలు ఒప్పుకొని మీరు మారడానికి రెడీగా ఉంటారో అలాంటి వాళ్ళందరూ రెడీగా ఉండండి. దీనికి సంబంధించిన ఫైనల్ అప్డేట్ అయితే కనుక రానుంది. అది వచ్చిన వెంటనే మీరు మీకు నచ్చిన చోటకి సూన్ వీసాకి అయితే కనుక మారడానికి అవకాశం ఉంటుంది. kuwait గవర్నమెంట్ ప్రకటించినటువంటి క్షమాభిక్షతో కూడినటువంటి కానూన్ ఏదైతుందో దీనికి ఇక కేవలం 4 రోజులు మాత్రమే మిగిలి ఉంది. సో ఈ మంత్ ఎండింగ్కి అయిపోతుంది కదా 30 తారీఖు తోటి. సో ఇక 4 రోజులు మాత్రమే మిగిలింది.
దీనిపైన కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళు అయితే ఒక సమావేశం నిర్వహించారు. ఈ కానూన్ ముగిసినటువంటి మరుసటి రోజు నుంచే kuwait వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించడానికి ప్రణాళికను రెడీ చేస్తున్నట్లు తెలియజేశారు. అంటే ఈ కానూన్ 30 తారీఖుతో ముగుస్తుంది. ముగిసిన మరుసటి రోజే kuwait వ్యాప్తంగా ముమ్మరంగా తనిఖీలు అయితే ప్రారంభిస్తారు. అది ఏ విధంగా ప్రారంభిస్తారు ఏమిటనే దాని గురించి మనం అయితే చెప్పలేం, కానీ చాలా భారీగా తనిఖీలు ఏదైనా ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఎవరైతే పట్టుబడతారో వారిపైన చట్టపరమైన చర్యలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. అలాగే శాశ్వత దేశ బహిష్కరణ కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ కానూన్ మార్చి 15 ప్రకటించారు. ఈ నెల 17 తోటి అయిపోవాల్సి ఉంది, కానీ మళ్ళీ ఈ నెలాఖరు వరకు పొడిగించడం జరిగింది. అయితే ఈసారి పొడిగించినటువంటి అవకాశాలు అయితే లేవు. కాబట్టి ఈ 30 తారీఖు లోపు ఎవరైతే ఈ కానూను ఉపయోగించుకొని, అంటే ఈ కానూనుకి అర్హత కలిగి ఉండి ఉపయోగించుకొని ఇంటికి వెళ్ళింటారో అలాంటి వాళ్ళు సేఫ్. అలా కాకుండా నెగ్లెక్ట్ చేసి ఎవరైతే కువైట్లో ఉంటారో అలాంటి వారికి మాత్రం భవిష్యత్తులో వీళ్ళు కనుక పట్టుబడినట్లయితే శాశ్వత దేశ బహిష్కరణ ఉంటుంది. దాంతోపాటు కొన్ని చట్టపరమైన చర్యలు కూడా ఉంటాయని చేసి అంటున్నారు. అవి ఎలా ఉంటాయి ఏమిటి అనే గురించి మనం రానటువంటి రోజుల్లో చూడొచ్చు. కువైట్కి సంబంధించినటువంటి minister of commerce and industries వాళ్ళు కువైట్లోని పలు ప్రాంతాల్లో గృహ కార్మికుల నియామక కార్యాలయాలు ఏవైతే ఉంటాయో, అంటే గృహ కార్మికులు నియమించుకున్నటువంటి కార్యాలయాలు, ఆఫీసులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిపైన తనిఖీలు ఏదైనా నిర్వహించారు. ఈ తనిఖీల్లో కొన్ని నిబంధనలు అతిక్రమించినందుకు గాను ఒక 5 కార్యాలయాలను కూడా వీళ్ళు సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా గతంలో వీళ్ళు ఒక చట్టాన్ని తీసుకోవడం జరిగింది కదా, ఈ గృహ కార్మికుల నియామక కార్యాలయాలు ఏవైతే ఉంటాయో అక్కడ తప్పనిసరిగా కేనెట్ అనేటిది నిర్వహించాల్సి ఉంటుంది. ట్రాన్సాక్షన్స్ అనేవి కూడా కేనెట్ ద్వారా జరగాల్సి ఉంటుంది. క్యాష్ రూపంలో లావాదేవీలు జరగకూడదు అని చెప్పేసి తెలియజేశారు. అలాగే కొన్ని ధరలు అయితే వాళ్ళు నిర్ణయించడం జరిగింది. ఆ ధరలకు లోబడి ఈ గృహ కార్మికులు అయితే నియమించుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఎక్కువ డిమాండ్ చేసినట్లయితే వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేశారు. సో ఈ నిబంధనలను అతిక్రమించినందుకు గాను ఒక 5 కార్యాలయాలని వీళ్ళు సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఈ తనిఖీలు kuwait వ్యాప్తంగా మరింత ముమ్మరంగా జరుగుతాయి. అన్ని కార్యాలయాలను ఇదే విధంగా తనిఖీలు నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. kuwait మరియు ఫిలిప్పీన్ రెండు దేశాల మధ్య జరిగినటువంటి ద్వైపాక్షిక సంబంధాలకు సంబంధించిన చర్చలు ఏవైతున్నాయో అవి సఫలమయ్యాయి. గృహ కార్మికులు నియమించుకోవడానికి ఓకే కూడా చెప్పారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో ఆల్రెడీ వాటికి సంబంధించిన ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ప్రస్తుతానికి అప్లికేషన్స్ కూడా స్వీకరించడం జరుగుతుంది. సో ఫిలిప్పీన్ నుంచి ఎవరైతే గృహ కార్మికులు కువైట్కి రావాలనుకుంటున్నారో అలాంటి వారికి సంబంధించిన అప్లికేషన్స్ అయితే స్వీకరిస్తున్నారు. త్వరలోనే వాళ్ళకి వీసాలు కూడా జారీ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కువైట్కి సంబంధించినటువంటి public authority for food and nutrition వాళ్ళు ముబారికా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో కొన్ని ఉల్లంఘనలుగా నమోదు చేయడం జరిగింది. సుమారుగా 13 స్టాల్స్లో వీళ్ళు ఉల్లంఘనలు నమోదు చేశారు. 550 కేజీల వరకు, సుమారుగా 550 కేజీల వరకు మానవులు తినడానికి పనికిరానటువంటి మాంసం, అంటే పాడైపోయినటువంటి మాంసం, ఎక్స్పైర్ అయిపోయినటువంటి మాంసం కావచ్చు, పాడైపోయినటువంటి మాంసం కావచ్చు, అలాంటి మాంసాన్ని కూడా వీళ్ళు గుర్తించి స్వాధీనం చేసుకుని దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ ముబారికా ప్రాంతంలో గతంలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది, చాలా షాప్స్ అయితే ఈ విధంగా నిబంధనలు అతిక్రమించడం జరుగుతుంది. సో అందుచేతనే ఎప్పటికప్పుడు తనిఖీలు ఎక్కువగా ముబారికా ప్రాంతంలోనే జరుగుతున్నాయి.
కువైట్కి సంబంధించినటువంటి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఈ మధ్య కాలంలో ఆన్లైన్ మోసాలు చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. అంటే దాని బారిన పడి మోసపోతున్నటువంటి వారి సంఖ్య పెరుగుతున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన పౌరులు ప్రతిరోజు సుమారు ఒక 10 మంది వరకు వీటి బారిన పడుతున్నట్లు తెలియజేస్తున్నారు. అందులో ముఖ్యంగా కువైట్కి సంబంధించిన పౌరులు ఎలాంటి వాటి బారిన పడుతున్నారు అనేసి అంటే రియల్ ఎస్టేటు, అలాగే ఫేక్ ఇన్వెస్ట్మెంట్స్, అలాగే లగ్జరీ కార్స్, ఇలాంటి వాటికి సంబంధించిన మోసాల బారిన పడి వీళ్ళు ప్రతిరోజు కువైట్లోని ఏదో ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ ఏదైనా ఇస్తున్నట్లు, అది కూడా యావరేజ్ పైన ప్రతిరోజు ఒక 10 మంది కంప్లైంట్స్ ఇస్తున్నట్లు తెలియజేస్తున్నారు. ఇందులో ఉండగా ప్రవాసీలు కూడా చాలామంది ఈ మోసాల బారిన అయితే పడుతున్నారు. వాళ్ళకి ఏదో కాల్స్ రావడం, బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వడం, దాని తర్వాత వీళ్ళకి సంబంధించిన బ్యాంక్లో డబ్బులు అంతా కూడా కాజేయడం జరుగుతూ ఉంది. అలాగే కొన్ని లింకులు క్లిక్ చేయడం, ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత వీరికి సంబంధించిన డేటా కలెక్ట్ చేసుకోవడం, వీరికి సంబంధించినటువంటి బ్యాంక్లో ఉన్న అమౌంట్ని కాజేయడం, లేదంటే మీకు ఏదో లాటరీ తగిలింది ఇంత అమౌంట్ పే చేయండి మిగతా అమౌంట్ మీకు ఇస్తామని చెప్పడం, ఈ విధంగా చాలా రకాలుగా ఆన్లైన్ ద్వారా మనల్ని మభ్యపెట్టి మోసాలు ఏదైనా చేస్తున్నారు. కాబట్టి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే మరోసారి హెచ్చరిస్తున్నారు, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా మీకు గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ కాల్ చేసినా, లింకులు పెట్టినా, మెసేజ్ పెట్టినా ఏదైనా సరే స్పందించకండి. స్పందించినట్లయితే మీరు మోసపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. చూడండి, కువైట్కి సంబంధించిన పౌరులే ప్రతిరోజు యావరేజ్ పైన ఒక 10 మంది మోసపోతున్నారంట పాపం. మరి అలాంటిది ప్రవాసీలు ఇంకెంతమంది మోసపోతున్నారు ఒకసారి ఆలోచించండి. కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ప్రస్తుతానికి kuwait వ్యాప్తంగా నిబంధనలను అతిక్రమించినటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో, అంటే అక్రమ నిర్మాణాలు కావచ్చు, అలాగే ఈ బేస్మెంట్స్లు కావచ్చు, ఇలాంటి వాటిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. అలాగే బిల్డింగ్స్లో ఎక్కువగా ఈ పార్టేషన్స్ ఉండకూడదని చెప్పేసి కూడా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు కదా. పార్టేషన్స్ ఎక్కువగా ఉన్నట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే చాలా బిల్డింగ్స్ సంబంధించిన ఓనర్స్ అయితే కనుక ఆల్రెడీ వీటిపైన చర్యలు తీసుకుని ఆ బిల్డింగ్స్లో ఏదైనా పార్టేషన్స్ ఉంటే వాటిని తొలగించడం జరుగుతుంది. అయితే ఈ తొలగించినటువంటి వ్యర్థాలు ఏవైతే ఉంటాయో వాటిని జాగ్రత్తగా తీసుకెళ్లి డస్ట్బిన్ ఏదైతే ఉంటుందో అక్కడ మాత్రమే పడేయాల్సి ఉంటుంది. కానీ చాలా చోట్ల ఏం చేస్తున్నారంటే తీసుకెళ్లి రోడ్డు పైన అడ్డదుడ్డంగా ఎక్కడ పడితే అక్కడ పడేయడం జరుగుతుంది. వీటికి సంబంధించిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళకి కొంతమంది సలహాగా ఇస్తున్నారు. కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, అలాగే పెద్దవాళ్ళు కూడా కావచ్చు. ఏమని ఇస్తున్నారంటే, ఈ విధంగా ఎవరైతే వీటిని తీసుకొచ్చి రోడ్డు పైన పడేస్తున్నారో అలాంటి వారిపైన మీరు తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. సో మున్సిపాలిటీ వాళ్ళు కూడా వీరిపైన చర్యలు తీసుకోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ విధంగా వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఏవైతే డస్ట్బిన్స్ ఉంటాయో అక్కడ మాత్రమే పడేయాలి. ఎక్కడంటే అక్కడ పడేస్తే ఎవరైతే పడేసి ఉంటారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి అంతే కదా, ఎక్కడెక్కడ పడేస్తే వాటిని ఎవరు తొలగిస్తారు? రోడ్డు పైన వెహికల్స్ కూడా వెళ్ళడానికి ట్రాఫిక్ ఇలాంటి వాటికి చాలా ఎక్కువగా అంతరాయం అయితే ఏర్పడుతుంది.
కాబట్టి మనం ఈ వీడియోలను చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే ఏ రేంజ్లో kuwait లో ఈ పార్టీషన్స్ అనేవి జరిగే ఫ్లాట్లో ఒకసారి ఆలోచించండి. ఒక ఫ్లాట్లో ఇద్దరు ముగ్గురు ఉండడానికి ఉన్నటువంటి ఫ్లాట్ ఏదైతే ఉంటుందో అలాంటి ఫ్లాట్లో ఒక 10-15 మంది ఉంటున్నారు. ఎలా ఉంటున్నారంటే పార్టీషన్స్, చెక్కలు కొట్టేసుకోవడం, లేదంటే కర్టన్స్ పెట్టేసుకోవడం, ఉండడం. సో అది ఎంతవరకు సేఫ్ అంటే ఓకే, ఇంతవరకు అయితే అనుకున్నారు, కానీ ఇకపైన ఉండడానికి కుదరదు. గవర్నమెంట్ అయితే కనుక గట్టి చర్యలు తీసుకుంటా ఉంది. ఎందుకంటే వీటి వల్ల ఎక్కువగా ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. మంగాఫ్లో జరిగినటువంటి ఘటనని బేస్ చేసుకొని ప్రస్తుతానికి ఈ విధంగా చర్యలు అయితే తీసుకున్నారు. సో ఇకపైన kuwait లో పార్టీషన్ చేసుకుని రూమ్లో ఉండడానికి అయితే కనుక కుదరదు. ఏమైనా సరే ఫ్లాట్ మొత్తం ఒక ఫ్యామిలీ ఉండడానికి కుదురుతుంది. అంటే ఒక రూమ్కి ఒకరు ఆ ఫ్యామిలీ మాత్రమే ఉండడానికి కుదురుతుంది. సో ఎవరైతే పార్టీషన్స్ చేసుకుంటారో అలాంటి వాళ్ళు ఇంకా తొలగించుకుంటూ ఉంటే కనుక తొలగించుకుంటే మేలు. ఎందుకంటే తనిఖీలు నిర్వహించినప్పుడు దొరికితే కనుక వారికి భారీగా జరిమానాలు కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆవిడకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక బత్తుల మేరీ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే బత్తుల మేరీ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 272 రూపాయల 3 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వతియాలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న Fk jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం గత 4-5 రోజులుగా స్థిరంగా ఉంది. ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 22 దినారులుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 22 దినారుల 970 పైసలు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.